అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చూడబోయేది andaltalli జీవిత చరిత్రలోని 9వ భాగం. 8 భాగాల వరకు మన వీడియోస్లో ఉన్నాయండి. ఆల్రెడీ వీడియోస్ చేసి పెట్టున్నాము. ఆ కథలు అనేవి మీరు వినాలి అనుకుంటే ప్లేలిస్ట్లో Godhadevi అని చెప్పి ఉంటుంది. అలాగే ఈ వీడియో ఎండ్ కార్డ్లో కూడా ఇస్తాను, తప్పకుండా మిస్ కాకుండా చూడండి. Godhadevi జీవిత చరిత్ర ఎంత అద్భుతంగా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అందులోని 9వ భాగం మనం ఈరోజు చూద్దాం. తన ఇంట్లో స్వామివారి విగ్రహం ముందు కూర్చొని ఏడుస్తూ స్వామివారిని, నా కూతురు ఎన్నాళ్ళ నుంచో ఈ అపచారం చేస్తుంది అని, ఇప్పుడు నేనేం చేయాలి స్వామి, నా కూతురు చేసిన ఈ పాపానికి తనకు ఏ శిక్ష పడుతుందో అని నాకు భయంగా ఉంది అని ఏడుస్తాడు. అదే సమయంలో స్వామివారు రంగనాథుడి రూపంలో అక్కడికి కోపంగా నడుచుకుంటూ వస్తాడు. విష్ణుచిత్తుడికి స్వామివారిని చూసిన ఆనందం కంటే ఆయన కోపం చూసి బాగా భయం వేస్తుంది. స్వామివారు జరిగిన అపచారానికి తన కూతురు మీద కోపంతో వచ్చారనుకుని భయపడిపోతాడు. స్వామివారు కూడా కోపంగా, విష్ణుచిత్త ఎక్కడ నీ కూతురు అంటూ కోపంగా మాట్లాడతారు. విష్ణుచిత్తుడు భయంతో వణికిపోతూ, స్వామి ఎందుకు ఇంత కోపంగా ఉన్నారు, శాంతించండి స్వామి, శాంతించండి స్వామి అని విష్ణుచిత్తుడు అంటాడు. ఏంటి శాంతించేది, నువ్వు నీ కళ్ళబొల్లి మాటలన్నీ మాట్లాడటం ఆపి ముందు నీ కూతురు ఎక్కడుందో పిలువు, నీతో నేను మాట్లాడను, తనతోనే తేల్చుకుంటాను అని స్వామి అంటారు. ఇంకా భయపడిపోయి స్వామివారిని ఒక గదిలో కూర్చోబెట్టి, స్వామి మీరు కొంచెం శాంతించి కూర్చోండి, నా కూతురు ఎక్కడున్నా తీసుకొస్తాను అని బయటికి వస్తాడు. బయటికి వచ్చిన వెంటనే ఆ గది తలుపులు మూసేసి గొల్లెం పెట్టి Godhadevi ఉన్న గదిలోకి పరిగెత్తుకుంటూ వెళ్తాడు. ఎలాగైనా గోదను ఇటు నుంచి బయటికి పంపించాలి, స్వామివారిని కంటపడకుండా నా కూతురుని నేను కాపాడుకోవాలి అనుకుంటూ, అమ్మా గోదా, వెంటనే నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపో తల్లి, స్వామివారి ఆగ్రహం వచ్చింది, నిన్ను వెతుక్కుంటూ వచ్చారమ్మా, అయ్యో ఇప్పుడు ఏం చేయాలో తెలియడం లేదే అని విధాలుగా బాధపడుతున్నాడు విష్ణుచిత్తుడు. Godhadevi నవ్వుతూ తండ్రికి నచ్చ చెప్పాలనే చూస్తుంది. అంతలో స్వామివారు విష్ణుచిత్తుడు ముందుకు వస్తాడు. నన్నే బంధించి నీ కూతుర్ని తప్పించాలని చూస్తున్నావా విష్ణుచిత్త అని కోపంగా నడువు పైన చేతులు పెట్టుకొని Godhadevi వైపు కొంటెగా చూస్తూ అడుగుతాడు. స్వామివారి చూపులకు Godhadevi సిగ్గుతో తలవించుకొని నవ్వుకుంటుంది. జగన్నాటక సూత్రధారి, పాపం నా తండ్రి గారిని బెదిరించకండి అని మనసులోనే అనుకుంటుంది. విష్ణుచిత్తుడు మాత్రం స్వామి నిలబడిన తీరును భయపడి ఎలాగైనా స్వామివారి ఆగ్రహం నుండి తన కూతుర్ని కాపాడుకోవాలని అన్న తాపత్రయంతో Godhadevi చేయి పట్టుకుని దూరంగా వెళ్ళాలని చూస్తాడు. స్వామివారు అక్కడ కూడా ఇంకొక రూపంలో అడ్డుగా నిలబడతారు. అలా విష్ణుచిత్తుడు ఎటువైపు వెళ్ళినా అటువైపు స్వామివారు అనేక రూపాలుగా మారి చివరకు విష్ణుచిత్తుడు చుట్టూరా నిలబడిపోతారు.
అప్పటికే విష్ణుచిత్తుడికి, అయ్యో నేను ఎంత మూర్ఖుడిని, కూతురు పైన ప్రేమ మోహంలో పడి స్వామిని బంధించాలని చూశాను. స్వామి లేని లోటు, రాలేని లోటు అంటూ రాలేని చోటు అంటూ ఉంటుందా? అన్ని చోట్ల స్వామివారు ఉంటారు. ఈ అంతర్యామి నుండి తప్పించుకుని దూరంగా పారిపోవాలనుకుని అంటూ వెళ్ళి స్వామి పాదాల మీద పడి నమస్కరిస్తాడు. అప్పుడు స్వామివారు చిరునవ్వుతో విష్ణుచిత్తుడిని పైకి లేపి, భయపడకండి మామగారు అంటారు స్వామివారు. స్వామివారి ఆ పిలుపుకు విష్ణుచిత్తుడు ఆశ్చర్యంగా అసలు తన విన్నది నిజమేనా అన్నట్లు చూస్తాడు. ఎందుకు మామ అలా చూస్తావు? నేను చెబుతున్నది నిజమే. నీ కూతురైన Godhadevi నా ప్రియ భక్తురాలు. నన్నే భర్తగా పొందాలని ఆశపడుతుంది. నేను నీ కూతురికి భర్తను అయినప్పుడు నువ్వు నాకు మామగారివే కదా. అయినా నీ కోరిక తీర్చడానికి ఇదంతా నీకు గుర్తులేదు అంతే అంటావు స్వామి. అప్పుడు విష్ణుచిత్తుడికి తన పూర్వజన్మ స్మృతి కలుగుతుంది. తను స్వామివారిని అల్లుడుగా కోరడం, స్వామివారు అనుగ్రహించడం అన్నీ గుర్తుకు వస్తాయి. అప్పుడు విష్ణుచిత్తుడు సంతోషంగా స్వామివారికి పాదాభివందనం చేస్తూ, నువ్వు ఆడించే నాటకంలో నన్ను కూడా పాత్రుడు చేశావా? చాలు స్వామి చాలు, నాకీ వరం చాలు. నీకు కాళ్ళు కడిగి కన్యాదానం చేసే వరాన్ని ఇచ్చావు. అమ్మా, నా కూతురిగా పెరిగే అంతటి గొప్ప వరాన్ని నాకు అనుగ్రహించావు అని సంతోషంగా అంటాడు. అప్పుడు స్వామివారు, భయపడకు విష్ణుచిత్త, నీ కూతురైన Godhadevi వేరే ఎవరో కాదు, నా కోసమే అవతరించిన కారణ జన్మురాలు. ఇంకా కొన్ని రోజుల్లోనే మీ అందరి సమక్షంలో Godhadevi నన్ను పెళ్లి చేసుకుని నాలో చేరబోతుంది. నేనే తను విడిచిన పూలు కావాలని ఆశపడి అలంకరించుకున్నాను. ఇందులో గోద చేసిన అపచారం కానీ దోషం కానీ ఏమీ లేదు. ఇప్పుడు నిన్ను అవమానించి తరిమేసిన వాళ్ళే నిన్ను వెతుక్కుంటూ వస్తారు, భయపడకు అని చెబుతాడు స్వామి. అప్పుడు విష్ణుచిత్తుడు మనసు తేలికపడుతుంది. సాక్షాత్ ఆ రంగనాథుడే త్వరలో తన అల్లుడవుతున్నాడని సంతోషంతో కూడా కలుగుతుంది. అక్కడ గుడిలో స్వామివారికి కొత్త పూలతో అలంకరిస్తున్నారు. కానీ ఉన్నట్టుండి స్వామివారి విగ్రహం నుండి వేడి సెగలు రావటం ప్రారంభమయ్యాయి. స్వామి విగ్రహం వేడిగా మారిపోతుంది. వాళ్ళు చూస్తుండగానే నిమిషాలలో స్వామివారికి అలంకరించిన అందమైన పూలన్నీ ఆ వేడికి వాడిపోయి కమిలిపోయి నల్లగా మారిపోతాయి. స్వామివారికి ఆగ్రహం కలిగింది అని భయపడి పురోహితులు ఎన్నో మంత్రజలాలతో ప్రోక్షణ చేస్తారు. గంగా జలాలు తెప్పించి అభిషేకాలు చేస్తారు. అయినా కూడా స్వామివారి విగ్రహం చల్లబడదు.
చూస్తున్న వాళ్ళందరికీ భయంతో చేతులు కాళ్ళు వణుకుతున్నాయి. ఇంతవరకు కని వినిగి ఎరుగని చిత్రమైన దృశ్యం చూస్తున్న వాళ్ళు స్వామివారికి వచ్చిన ఈ ఆగ్రహానికి తమ ఊరికి ఎలాంటి పెద్ద ఆపద వస్తుందో, స్వామివారు ఎందుకు ఇలా చేస్తున్నారో వాళ్లకు ఏమీ అర్థం కావడం లేదు. అప్పుడు స్వామి దర్శనానికి వచ్చిన ఊళ్ళో ఉన్న ఆడవాళ్ళందరూ అక్కడ జరుగుతున్నది చూసి విష్ణుచిత్తుల వారు స్వామివారిని అలంకరించిన అన్ని పూలు స్వామివారి చాలా కలగా ఉండేవారు. ఇంతకు ముందు కూడా వారికి పెళ్లి కాలేదు. ఆయన వల్లే గుడిలోని అఖండం ఆరిపోయింది అని చెప్పి ఆయనను తరిమేశారు. అప్పుడు స్వామివారే ఆయనకు ఒక కూతుర్ని కరుణించాడు. ఇప్పుడు ఆ కూతురి వల్ల అపచారం జరిగిందని మళ్ళీ తరిమేశారు. విష్ణుచిత్తుల వారు పెంచుకున్న Godhadevi సామాన్యమైన అమ్మాయి అని మనకు అనిపించడం లేదు. జనక మహారాజుకు ఆ సీతమ్మ తల్లి దొరికినట్లుగానే ఈ విష్ణుచిత్తుల వారికి Godhadevi లభించింది. ఆయనను స్వామి సేవకు దూరం చేసినందుకు పాపం అక్కడ ఆయన ఎంత బాధపడుతున్నాడో ఆ ఉసురు మీకు తగలకుండా ఉంటుందా? ఆ పసిబిడ్డను ఆయన ఎంత గారాబంగా పెంచారో మీరందరూ కలిసి ఆ అమ్మాయి మీద లేనిపోని అభండాలు వేశారు. ఎవరు ఏమనుకున్నా కూడా Godhadevi అమితమైన కృష్ణ భక్తురాలు. మా కళ్ళ ముందే పెరిగి పసిబిడ్డ ఉన్నప్పుడు స్వామివారి నామం విని ఏడుపు ఆపేసేది. అటువంటి తన భక్తురాలిని నిందిస్తే ఆయన ఊరుకుంటాడా? అందుకే మీరు అలంకరిస్తున్న పూలను స్వామి స్వీకరించడం లేదు. చూడండి, స్వామివారి కోపంతో ఎంత రగిలిపోతున్నారో అనిపిస్తుంది. ఒక్కసారి మీరు కూడా స్వామిని గమనించి చూడండి. స్వామివారు కోపంగా మిమ్మల్ని చూస్తున్నట్లు కనిపిస్తుంది. ఆయన ఉన్నన్ని రోజులు ఇలాంటి విచిత్రమైన సంఘటనలు ఏమీ జరగలేదు. మీరు ఆయనను తరిమేసి ఏదో చాలా గొప్ప పని చేశారు అనుకుంటున్నారే, కానీ ఇప్పుడు మీరు అలంకరిస్తున్నప్పుడు మా కళ్ళ ముందే ఇదంతా జరిగింది. దీనికి ఏమంటారు? స్వామివారి కోపాన్ని తగ్గించాలంటే ముందు విష్ణుచిత్తుల వారిని పిలవండి. ఆయనే దీనికి సరైన పరిష్కారం అని మాకు అనిపిస్తుంది అని అందరూ చెబుతారు. వాళ్ళందరూ ఏకకంఠంతో చెప్పడంతో ఇక చేసేది ఏమీ లేక ఎలాగైనా స్వామివారి ఆగ్రహం పోయి శాంతిస్తే చాలు అనుకున్నారు వాళ్ళందరూ. స్వామివారే వీళ్ళ నోట ఇలాంటి మాటలు పలికించారేమో అనుకుంటూ వెంటనే విష్ణుచిత్తుని పిలిచారని నిర్ణయించుకున్నారు. ఆ ప్రకారమే వాళ్ళలో ఒకరు పరిగెత్తుకుంటూ ఆయన ఇంటికి వెళ్ళి విషయం చెబుతారు. వెంటనే ఆయన గోదాదేవితో కలిసి కొన్ని పూలమాలలు కట్టి ఆ పూలబుట్టలో సర్దుకొని గోదాదేవికి కూడా వెంట పెట్టుకుని గుడికి వస్తారు. స్వామివారు చెప్పిన మాటలకు వాళ్లకు కూడా చూపించాలని ఆయన ఉద్దేశం. గుడిలోకి రాగానే స్వామివారి ఆ రూపాన్ని చూసి ఆయన కూడా ఒక్కసారి కాస్త భయపడ్డారు. ఆయన స్వామి ముందు వెళ్ళి స్వామిని చూస్తూ, స్వామి, కరుణా సముద్రుడు అయిన మీరు ఇలా కోపగించుకుంటే అల్పులం మేం బతకగలమా తండ్రి? నీ కోపం వదిలి శాంతించు స్వామి, శాంతించు అని చేతులెత్తి మొక్కుతూ బుట్టలో ఉన్న పూలమాల ఒకటి తీసి తన కూతురికిచ్చి, గోదా, ఈ మాలను నువ్వు వేసుకుని ఇవ్వమ్మా అని అంటారు.
అక్కడ జరుగుతున్నది చూస్తున్న వాళ్ళందరూ ఆశ్చర్యంగా, భయంగా ఏం జరుగుతుందో అర్థం కాకుండా విచిత్రంగా చూస్తున్నారు. విష్ణుచిత్తుడు వాళ్ళ మొహాలు చూసి మీ అందరి ప్రశ్నలు జవాబు ఇక్కడే దొరుకుతుంది అని మనసులో అనుకొని వాళ్ళను పట్టించుకున్నట్లు దేవితో తొందరగా ఇవ్వమ్మా అని అంటారు. ఆ లోపు గర్భగుడి లోపలికి వెళ్ళిన స్వామి పైన ఉన్న ఎండిపోయిన పూలన్నీ తీసేసి శుద్ధి చేస్తున్నారు. ఆ పని చేస్తూనే గోదాదేవితో స్వామివారి ఏ పూలమాలలు బాగుంటాయో అవన్నీ వేసుకుని చూసి పెట్టమ్మా అని అంటారు. Godhadevi తండ్రి చెప్పినట్లుగా పూలమాలను తన ఒంటి మీద అలంకరించుకొని అలంకరణలో స్వామిని వారిని ఊహించుకుంటూ మరి ఇంకొకటి వేసుకుంటూ అని అన్ని బుట్టలో పెట్టి ఆ బుట్టను తీసి తన తండ్రికి ఇస్తుంది. విష్ణుచిత్తుడు ఆ మాలను తీసుకెళ్లి స్వామివారికి అలంకరిస్తాడు. Godhadevi వేసుకుని ఇచ్చిన మాలను స్వామివారి విగ్రహానికి వేసిన వెంటనే స్వామివారి విగ్రహం వస్తున్న పొగలన్నీ ఆగిపోతాయి. అంతేకాకుండా స్వామివారు సంతోషిస్తున్నట్లుగా స్వామివారి విగ్రహం కాంతులు వెదజల్లుతుంది. అది చూస్తున్న వాళ్ళందరి కళ్ళల్లో ఆశ్చర్యం, ఆనందం, తమ కళ్ళ ముందే జరుగుతున్నది నిజమా కల అని నమ్మలేనట్లుగా విచిత్రమైన అనుభూతిలో లోనవుతారు అందరూ. విష్ణుచిత్తుల వారు స్వామివారి అలంకరణకు శ్రద్ధగా పూజ చేసి తనివి తీరా చూసుకొని స్వామివారి పాదాలకు నమస్కారం చేసి ఆశ్చర్యంగా చూస్తున్న వాళ్ళందరితో అందరి ఆశ్చర్యానికి ప్రశ్నలకు జవాబుగా విష్ణుచిత్తుల వారు, అవును, నా కూతురు అయిన Godhadevi వేసుకుని ఇచ్చిన మాలలంటే స్వామివారికి ఇష్టం. ఆ మాట స్వామివారే నా ఇంటికి వచ్చి మరీ స్వయంగా నాతో చెప్పారు. త్వరలోనే మా గోదాదేవిని స్వామివారు కళ్యాణం చేసుకోబోతున్నారు. అది ఎప్పుడు అన్నది స్వామివారే నిర్ణయించి నాకు తెలుపుతారు అని అంటారు. ఆ మాటలు అందరూ ఆశ్చర్యంతో ఒక మానవ కాంత స్వామివారి వివాహం చేసుకోవడం, అది చూసే అదృష్టం మాకు మాత్రమే ఉంది అని అందరూ అనుకుంటారు. తర్వాత గోదాదేవితో కలిసి విష్ణుచిత్తుడు తన ఇంటికి వెళ్ళిపోతాడు. విష్ణుచిత్తుడి స్నేహితుడు పాండ్యరాజు ఆ స్థానంలో గురువుగా పనిచేస్తున్నారు. ఆ రాజు నాస్తికుడు, అందులోనూ మహావిష్ణువు అంటే భక్తి లేనివాడు. రోజు తన ఆస్థానంలో ఉన్న పండితులను నానా ప్రశ్నలు వేస్తూ ప్రశ్నలకు జవాబులు సరిగ్గా ఇవ్వకపోతే వాళ్ళను చాలా కఠినమైన దండన విధించేవాడు. పాండ్యరాజు తన దగ్గర నాలాయిర దివ్య ప్రబంధం అనే గ్రంథాన్ని బంధించి పెట్టాడు. అది శ్రీ వైష్ణవులకు చాలా పూజనీయమైన గ్రంథం. అది వేదాలతో సమానమైనది. అలా ఒకరోజు దైవం గురించి చర్చ వచ్చినప్పుడు దేవుడు లేడు అని వాదిస్తున్న రాజు, పండితులందరూ దేవుడు ఉన్నాడు అని రాజుకు అర్థమయ్యేలా చెప్పాలని చూస్తున్నారు. రాజు అలాగే 3 ప్రశ్నలు వేశారు. వాటికి జవాబు నాకు స్పష్టంగా చెప్పండి, అప్పుడు దేవుడు ఉన్నాడని నేను నమ్ముతాను.
మీకు పక్షం రోజులు గడువిస్తున్నాను. మీరు కనుక నిరూపించలేకపోతే దేవుడు లేడని ఒప్పుకోండి, లేకపోతే మీ అందరి శిరస్సులు ఖండిస్తాను అని అంటాడు. దాన్ని రాజ్యమంతటా చాటింపు కూడా వేయిస్తాడు. దేవుడు ఉన్నాడు అని స్పష్టంగా చూపించడం ఎలాగో వాళ్ళకి తెలియడం అర్థం కాలేదు. ఇప్పుడు గుడిలో దాని గురించే చర్చ జరుగుతుంది. అప్పుడు పండితులందరూ కలిసి విష్ణుచిత్తుడి దగ్గరకు వెళ్ళి సాయం చేయమని అడుగుతారు. విష్ణుచిత్త, ఆ స్వామికి నువ్వంటే చాలా ప్రేమ. ఆయన నిన్ను ఎన్నోసార్లు ఆపద నుండి గట్టెక్కించారు. నీ వెనుక ఆయన అండ చాలానే ఉంది. నీకు అంత సాయం చేసిన స్వామికి ఇది నువ్వు చేసే సేవ అనుకో. ఆ రాజు వేదాలతో సమానమైన నాలాయిర దివ్య ప్రబంధాన్ని బంధించాడు. అప్పుడు పండితులందరికీ ఇబ్బంది పెడుతున్నారు. నాలాయిర దివ్య ప్రబంధాన్ని ఆ రాజు చెర నుండి నువ్వే తీసుకుని రాగలవు. ఆ స్వామి సేవకు ఇది నీకు కర్తవ్యంగా అనిపించడం లేదా? నువ్వే ఈ కార్యాన్ని సాధించగలవు అని మాకందరికీ అనిపిస్తుంది. కాదనకు విష్ణుచిత్త అని అందరూ ఒకేసారి ముక్కు కుమ్మడి కుమ్మడిగా అంటారు. మీరందరూ నా పైన చాలా నమ్మకంగా చెబుతున్నారు. అది నాకు సంతోషంగానే ఉంది. కానీ నా వల్ల ఏమవుతుంది? శాస్త్రాలు గ్రంథాలు చదువుకోలేదు. ఆ స్వామికి పూల సేవ చేసుకునే సాధారణ సేవకుడిని. మీరు నా మీద పెద్ద పెద్ద బరువు బాధ్యత వేస్తున్నారు. నా వల్ల కాకపోతే నేను మిమ్మల్ని ఇంకా ఇబ్బంది పెట్టి ఆ మనోవేదనతో నేను కూడా బాధపడవలసి ఉంటుంది. నాకు ఆలోచించుకునే సమయం ఇవ్వండి అని వాళ్ళతో చెప్పి ఇంటికి వెళ్తాడు విష్ణుచిత్తుడు. ఇంటికి వచ్చాక విషయాన్ని తన కూతురికి చెప్తాడు. Godhadevi కూడా మీరు చేయగలరు, భయపడకండి, ధైర్యంగా ఉండండి అని చెబుతుంది. కానీ ఆయనకు మనసులో అవే ఆలోచనలు తిరుగుతూ ఉన్నాయి. తన మనసు పదే పదే ప్రశ్నించమని చెబుతుంది, ప్రయత్నించమని చెబుతుంది. కానీ ఆయన మెదడు మాత్రం నీకు అంత శక్తి ఉందా అని ప్రశ్నిస్తూ వెక్కిరిస్తున్నట్లు అనిపిస్తుంది. చివరకు విష్ణుచిత్తుడు అంతరాత్మ విష్ణుచిత్తుడితో వేదాలతో సమానమైన నాలాయిర దివ్య ప్రబంధాన్ని ఆ పాండ్యరాజు దగ్గర నుండి విడిపించగలవాడివి నువ్వే. ఇది నారాయణుడి ఆజ్ఞ అని భావించి ప్రయత్నించు. మిగతాదంతా నువ్వు ఎంతగానో నమ్మి ఆ రంగనాథుడే చూసుకుంటాడు అని చెప్పినట్లు అనిపిస్తుంది. కాసేపటికి Godhadevi తండ్రి పక్కన వచ్చి కూర్చొని, మీరు తప్పకుండా చేయగలరు నాన్న. ఆ స్వామి అందరికంటే ఎక్కువగా మీరు నమ్మారు. మీలో ఉన్న ఈ నమ్మకాన్ని ఆయన వమ్ము చేయరు. ఏం ఆలోచించకుండా రేపే బయలుదేరి వెళ్ళండి నాన్న అంటుంది. మరుసటి రోజు విష్ణుచిత్తుడు పాండ్యరాజు ఆస్థానానికి వెళ్ళాలని నిర్ణయించుకొని బయలుదేరుతాడు. గోదాదేవిని ఇంటిలో ఒంటరిగా వదిలిపెట్టడానికి అతని మనసు ఒప్పుకోవడం లేదు. అమ్మ గోదా, నిన్ను ఒంటరిగా వదిలి వెళ్ళాలంటే నాకు కొంచెం బెంగగా ఉంది అని అంటాడు.
నేను ముందే చెప్పాను కదా నాన్న, మిమ్మల్ని కాచే ఆ రంగనాథుడే నన్ను కూడా కాచుకుంటాడు. మీరు భయపడకుండా ధైర్యంగా వెళ్ళండి. నాకు ఇక్కడ ఏ ఇబ్బంది కలగదు. ఈ ఊరు మనకేమైనా కొత్తదా? ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మన వాళ్ళే కదా. నా గురించి ఆలోచించకుండా మీరు నిశ్చింతగా వెళ్ళిరండి అని తండ్రికి ధైర్యం చెప్పి పంపిస్తుంది Godhadevi. విష్ణుచిత్తుడు పాండ్యరాజు ఆస్థానానికి వెళ్తాడు. అంతవరకు ఎవరికీ గౌరవం ఇవ్వని పాండ్యరాజు విష్ణుచిత్తుని చూడగానే విచిత్రంగా లేచి నమస్కరిస్తాడు. అది చూస్తున్న పండితులందరికీ ఆశ్చర్యం, ఆనందంగా ఉంటుంది. విష్ణుచిత్తుడు కూడా ప్రతి నమస్కారంగా నారాయణ స్వరూపులైన మహారాజుల వారికి నా నమస్కారాలు అని చెబుతాడు. అప్పుడు వెంటనే పాండ్యరాజు, నేనెందుకు నారాయణ స్వరూపుడిని అవ్వాలి, శివస్వరూపుదో బ్రహ్మస్వరూపుడినో కూడా అవ్వచ్చు కదా అని అడుగుతాడు. అలా ఎలా అవుతుంది మహారాజా? ప్రజలందరినీ పోషించేవాడు మహారాజు. ప్రజల్ని చంపేవాడు కానీ ప్రజల్ని సృష్టించేవాడు కానీ కాదు కదా. బ్రహ్మ కర్తవ్యం సృష్టి, ఆ శివుడి కర్తవ్యం లయ. కాని మీరు అవి రెండూ చేయలేరు కదా. మహారాజు అందరినీ కాచుకుంటూ వాళ్ళని కావలసిన అవసరాలు చూస్తూ వాళ్ళని పోషించే నారాయణ స్వరూపుడు అని చెప్పాను. అందుకే రాజా స్వయం విష్ణు అని అన్నారు. కానీ రాజా స్వయం శివ, కానీ స్వయం రాజా స్వయం బ్రహ్మ అనలేదు కదా పెద్దలు అని చెప్తాడు విష్ణుచిత్తుడు. సరే అయితే దేవుడి కంటే ముందే ఎవరున్నారో చెప్పండి చూద్దాం అని అడుగుతాడు రాజు. దేవుడి కంటే ముందు ఎవ్వరూ లేరు అని చెప్పాడు అని విష్ణుచిత్తుడు అనుకుంటున్నాడు. కానీ అలా నోటితో చెప్తే రాజు ఒప్పుకోడు కదా. అందుకు తన మెడలోని తులసీమాలను తీసి మంత్రిగారికి ఇచ్చి అది రాజుగారికి ఇవ్వమని చెబుతాడు. మంత్రిగారు తీసుకొని దాన్ని రాజుగారికి ఇస్తారు. రాజుగారు తీసుకొని ఇప్పుడు దీన్ని నేను ఏం చేయాలి అని అడుగుతాడు. అప్పుడు విష్ణుచిత్తుడు రాజుగారితో ఆ మాలలో ఉన్న తులసీమణులను నాకు వినబడేట్టుగా లెక్క పెట్టండి అని చెబుతాడు. రాజు 1 2 3 అని లెక్క పెడుతూ ఉంటాడు. వెంటనే విష్ణుచిత్తుడు, ఆగండి మహారాజా, ఒకటి నుండి కాదు ఒకటికి ముందు నుండి లెక్క పెట్టండి అని అంటాడు. రాజు విచిత్రంగా ఆశ్చర్యంగా చూస్తాడు. ఒకటి కంటే ముందు నుంచి ఎలా లెక్క పెట్టాలి అని అడుగుతాడు. దానికి విష్ణుచిత్తుడు, అది నాకు కూడా తెలియదు మహారాజా, కానీ ఒకటి కంటే ముందు నుంచి లెక్క పెట్టి చూపించండి అంటాడు. అదేంటి అలా అంటారు, ఒకటి కంటే ముందు ఏమీ లేదు అని మీకు తెలియదా అని అడుగుతాడు మహారాజు. నాకు తెలుసు మహారాజా, కానీ అది మీకు కూడా తెలియాలనే నేను ఇలా చెబుతున్నాను. ఒకటి కంటే ముందు ఏదీ లేదు, అందరికంటే ముందు ఉన్నది ఒక్కడే, అదే ఆ దేవుడు. ఆ విషయం మీకు తెలియజేయాలనే కదా నా తాపత్రయమంతా. ఒకటి ఆ పరమాత్మ, రెండు జీవాత్మ. నాలోనూ మీలోనూ ఉన్నది ఆ జీవాత్మే అన్నాడు విష్ణుచిత్తుడు. అప్పుడు మహారాజు, అలాగా, అలా అయితే ఆ జీవాత్మ చూపించగలరా అంటాడు. అప్పుడు విష్ణుచిత్తుడు నవ్వుతూ, చూపించగలను మహారాజా, దానికి ఒక పాత్రలో పాలు తెప్పించండి అని అడుగుతాడు.
మహారాజు విష్ణుచిత్తుడు చెప్పినట్లుగానే పాలు తెప్పిస్తాడు. ఆ పాత్రను మహారాజును తీసుకోమని చెప్తాడు. మహారాజు ఆ పాల గిన్నెను చేతిలో పట్టుకొని అప్పుడు ఆ పాలను నేనేం చేయాలి అని అడుగుతాడు. తర్వాత విష్ణుచిత్తుడు మహారాజుతో, మహారాజా, ఏమీ లేదు, ఆ పాలను సరిగ్గా చూడండి, అందులో మీకు వెన్న కనిపిస్తుందా చూసి చెప్పండి అని అడుగుతాడు. మహారాజు ఆశ్చర్యంగా, పాలలో వెన్న కనపడటం ఏమిటి, మీకేమైనా పిచ్చి పట్టిందా, పాలలో వెన్న ఎలా కనిపిస్తుంది అని కొంచెం కోపంగానే అడుగుతాడు. అయినా విష్ణుచిత్తుడు తన మొహం పైన నవ్వు చెదరకుండా, మహారాజా, వెన్న ఎక్కడి నుంచి వస్తుంది అని అడుగుతాడు. దానికి మహారాజు పెరుగు చిలికితే వెన్న వస్తుంది. మరి పెరుగు ఎక్కడి నుంచి వస్తుంది అనగానే పాలం మరగబెట్టి చల్లార్చి తోడు పెడితే వస్తుంది అని జవాబు చెప్తాడు. అలా అయితే వెన్న పాల నుంచే కదా వచ్చేది, మరి ఇప్పుడు ఎందుకు కనబడటం లేదు? పాలలో లేని వెన్న పెరుగులోకి ఎలా వచ్చింది? పెరుగులో లేని వెన్న చిలికితే ఎలా వచ్చింది చెప్పండి మహారాజా అని అడుగుతాడు విష్ణుచిత్తుడు. మహారాజు మౌనంగా చూసి మళ్ళీ విష్ణుచిత్తుడు మాట్లాడుతూ, పాలలోనే వెన్న ఉంది, కానీ దాన్ని మనం కాచాలి, తోడు పెట్టాలి, చిలకాలి, అప్పుడే బయటికి వెన్న వస్తుంది. అలాగే మన మనసులో ఉన్న పరమాత్మను చూడాలి అంటే శ్రమ అనే వేడితో కాచాలి, సహనం అనే దాంతో మనం దాన్ని తోడు పెట్టాలి, సాధన అనే కర్తవ్యంతో మనసు చిలికితే పరమాత్మ అనే నవనీతం బయటకు వస్తుంది అని చెప్పాడు విష్ణుచిత్తుడు. అప్పటికే మహారాజుకు మాటలు రావడం లేదు. కానీ ఇంకా ఆయనలో అహంకారం కొంచెం మిగిలి ఉండడంతో ఎలాగైనా విష్ణుచిత్తుడిని ఓడించాలనే పంతం కొంచెం ధైర్యంగా కూడగట్టుకొని, దేవుడు చేయగలిగింది మనిషి చేయలేనిది ఏమిటి చెప్పండి అని అడుగుతాడు. విష్ణుచిత్తుడు మహారాజుతో, ఒక 5 గడియలు మీ సింహాసనాన్ని నాకు ఇవ్వగలరా అని అడుగుతాడు. మహారాజు ఆలోచిస్తూ ఉండగానే ఆయన మంత్రి మధ్యలో మాట్లాడుతూ, ఎందుకు ఇవ్వడు, ఇప్పుడే ఇస్తాడు, ఆయన చేత కానిది ఏమీ లేదు, ఆయన చేతికి ఎముక లేదు, ఉదార స్వభావం కలవాడు, కర్ణుడి తరువాత తర్వాత ఈయనే అని పొగుడుతాడు. మంత్రి తన గురించి అంత చెప్పాక ఇంకేం మాట్లాడలేక మహారాజు తన తలపై ఉన్న కిరీటాన్ని పక్కన పెట్టి సింహాసనాన్ని వదిలి కిందకి దిగి విష్ణుచిత్తుల వారిని కూర్చోమని చెబుతాడు. వెంటనే విష్ణుచిత్తుడు వెళ్ళి ఆ సింహాసనం పైన కూర్చుంటాడు. చూశావా మహారాజా, దేవుడు చేయగలిగింది మనిషి చేయలేనిది ఇదే. క్షణకాలంలో ఏమీ లేని నన్ను మహారాజుని చేశాడు. ఇలా మిమ్మల్ని నా ముందు నిలబెట్టాడు. విష్ణుచిత్తుడు మాటలకు మహారాజు తల వంచుకుని నిలబడ్డాడు. ఇప్పుడు నేను ఏమైనా చేయవచ్చు, కావాలంటే మీకు మరణదండను కూడా విధించవచ్చు, ఈ సింహాసనాన్ని శాశ్వతంగా చేజిక్కించుకోవచ్చు, కాదంటారా చెప్పండి మహారాజా అని అడుగుతాడు విష్ణుచిత్తుడు. అంతటితో మహారాజు గర్వం అణిగి ఆయన కళ్ళల్లో నీళ్లు వస్తాయి. నేనే గొప్పవాణ్ణి, అన్నీ చేయగలను అనే గర్వంతో ఉన్న నన్ను ఓడించారు, నీ వల్ల ఏమీ అవ్వదు, అంతా ఆ పరమాత్మ చేతిలోనే ఉంది అని నిరూపించారు.
నా అహంకారం పటాపంచలైపోయింది, నా నాస్తికత్వం నశించింది. మీలాంటి పండితుల పాద స్పర్శ వల్ల నా సదా స్వభావం పావనమైంది, నా కళ్ళు తెరచుకున్నాయి అని పశ్చాత్తాపంతో తెలుసుకున్న ఆ కళ్ళలో ఆ పరమాత్మని చూడాలని ఉంది, నాకు ఆ అదృష్టాన్ని కలిగిస్తారా అని చేతులెత్తి మొక్కి విష్ణుచిత్తుణ్ణి వేడుకుంటాడు మహారాజు. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ అద్భుతమైన మహారాజును కళ్ళు తెరిపించిన ఆ నారాయణుడి కథ. ఈ కథ కూడా మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన కథ విన్నవారికి అందరికీ నా ధన్యవాదాలు. విన్నవారందరికీ ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు ఆశీస్సులు, నారాయణుడి అనుగ్రహం ప్రతి ఒక్కరికి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.